హాయ్ అండి, welcome to Mounika vlogs. ఈరోజు మనం సింపుల్గా బిర్యానీలోకి కానీ, బగారా రైస్లోకి కానీ, దమ్ బిర్యానీలోకి కానీ ఏదైనా దాంట్లోకి సింపుల్గా కాస్త రైతా చేసుకుందాము. చాలా బాగుంటుంది. బగారా రైస్ అయినా చాలా బాగా సెట్ అవుతుందండి. దీనికి మనకి ఎక్కువ ఏమి అంత పెద్ద ఇంగ్రీడియంట్స్ ఏమీ అవసరం లేదు. పెరుగు కావాలి, అలాగే ఇక్కడ చూపిస్తున్నాను కదా, కాసిని పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసుకోవాలి, సన్నగా తరుక్కోవాలి. చాపర్ యూజ్ చేసినా పర్వాలేదు. ఉల్లిగడ్డలు, అలాగే కొత్తిమీర, కరివేపాకు, కొంచెం క్యారెట్, కాస్త టమాటా. ఓకే, సో ఇందుకోసం ముందుగా నేను పెరుగుని మంచిగా ఇలా ఉండలు లేకుండా కాస్త ఇలా కలిపేసుకొని పెట్టుకున్నాను చూడండి. ఓకే, ఇది ఒక హాఫ్ లీటర్ అలా పెరుగు, కొంచెం వాటర్ యాడ్ చేసి ఈ కన్సిస్టెన్సీలో పెట్టుకున్నా. మీకు గట్టిగా కావాలి అనిపిస్తే మాత్రం వాటర్ ఏమి యాడ్ చేసుకోకండి. ఇందులోకి మనకి రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు నేనైతే ఒక హాఫ్ టీ స్పూన్ అలా సాల్ట్ యాడ్ చేస్తున్నాను. సాల్ట్ యాడ్ చేసి ఒక్కసారి మిక్స్ చేసేయండి. ఇలా సాల్ట్ యాడ్ చేశాక మనం ఆల్రెడీ కట్ చేసుకొని తురుము పెట్టుకున్నాం కదా ఆనియన్స్, కాస్త ఇలా చేస్తే మనకి విడిపోతూ ఉంటాయి. చాలా బాగుంటుందండి టేస్ట్, చాలా అంటే చాలా. మనకి సండే స్పెషల్స్ చేసుకుంటూ ఉంటాం కదా, బగారా రైస్ కానీ దమ్ బిర్యానీ కానీ, అలా వాటన్నిటికీ బాగా సెట్ అవుతుంది. సో ఇవన్నీ కాస్త యాడ్ చేసేసుకొని మనం ఎంచక్క మిక్స్ చేసుకోవడమే. చాలా సింపుల్ రెసిపీ అండి, మీరు తప్పకుండా లైక్ చేస్తారు. సో వీటన్నిటిని ఒకసారి కలిపేసుకుంటాము అంతే. ఇలా మిక్స్ చేసుకొని పక్కకు పెట్టుకోవడమే అండి. సింపుల్ అంటే సింపుల్, చిన్న పిల్లలు కూడా చేస్తూ ఉంటారు, వాళ్ళకు కూడా ఒక ప్రయోగం లాగా అలా అనిపిస్తూ ఉంటుంది. సో దీన్ని మంచిగా రైతా కదా, దీన్ని మంచిగా బిర్యానీ తోటి సర్వ్ చేసుకోండి. మన వీడియో నచ్చిందా? నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.